Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
పట్టుదల ఉంటే కానిది లేదు, సాధించాలనే కోరిక ఉంటే ఏదైనా సాధించవచ్చు. అది చదివే కావచ్చు, కలలే కావచ్చు. వీటిని నెరవేర్చుకోవాలనుకుంటే దేన్నైనా అంటబట్టించుకోవచ్చు, వంట పట్టించుకోవచ్చు. విద్యాభ్యాసం మొదలుకొని ఎన్నో ఉద్యోగాలను సాధించి రంగస్థలం, సాహిత్యాలలో రాటుదేలినటువంటి సకల కళావల్లభుడు నల్ల రాంరెడ్డి గారు, నమస్కారం అండి.
నమస్కారం.
ముందుగా చెప్పండి, మీ జన్మస్థలం ఎక్కడ?
మా జన్మస్థలం చిట్యాల గ్రామం, కడెం మండలం. తల్లిదండ్రులు నల్ల సత్యవ లింగారెడ్డి, వ్యవసాయదారుల కుటుంబం, చాలా పేద కుటుంబం, కష్టపడి చదివించారు నన్ను.
మీ తల్లిదండ్రులకు సంతానం ఎంతమంది?
ఒక తమ్ముడు, ఒక చెల్లె.
మీ విద్యాభ్యాసం ఎక్కడ సాగింది, ఎలా సాగింది?
విద్యాభ్యాసం ప్రాథమిక విద్య అంతా మా అమ్మమ్మ గారి ఇంట్లో జరిగింది సార్, బొమ్మారెడ్డిపల్లి, కరీంనగర్ జిల్లా. ఉన్నత విద్య అంతా కరీంనగర్ డిస్టిక్లో మా అమ్మమ్మని చదివించింది సార్ నన్ను. ఇక్కడ ఎలాంటి అప్పుడు సౌకర్యాలు లేవు, చదివించే స్తోమత లేదు మా తల్లిదండ్రులకి.
అంటే ప్రభుత్వ పాఠశాలలోనే
ప్రభుత్వ పాఠశాలలో, అక్కడ కూడా మా అమ్మమ్మ ప్రభుత్వ పాఠశాలలో చదివించింది. అక్కడ మా తాత హెడ్ మాస్టరు రాజారెడ్డి గారు ఉండే, వారు నన్ను కొంత 6th నుంచి 10th వరకు వారు చదివించారు. ఇక మిగతాదంతా కరీంనగర్ జిల్లాలో
10వ తరగతి వరకు అక్కడనే.
చదువుకున్నాను సార్.
ఈ ఇంటర్మీడియట్ ఎక్కడ చదివారు?
Intermediate Karimnagar, degree SR college Karimnagar.
TTC BEd మీరు అప్పట్లో?
TTC degree తర్వాత టీటీసీ చేశాను. టీటీసీ నిజామాబాద్లో, తర్వాత వరంగల్లో బీఈడి చేశాను సార్.
టీటీసీ బీఈడి అంటున్నారు, మరి అప్పట్లోనే మీరు ఉపాధ్యాయ వృత్తిని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది మీకు?
మామూలుగా టీటీసీ చేసి ఇంటికి రాగానే అప్పుడు ఎంప్లాయ్మెంట్ ద్వారా జాబ్లు వచ్చేది. నేను ఇంటికి రాగానే నాకు ఆటోమేటిక్గా కండక్టర్ జాబ్ వచ్చేసింది సార్. ఇంటికి వచ్చారు.
అంటే టీటీసీ పూర్తయిన తర్వాతనా?
టీటీసీ పూర్తి అయిన తర్వాత నేను teacher ఉద్యోగ ప్రయత్నంలో ఉండగానే కండక్టర్ జాబు ఇంటర్వ్యూ ఆటోమేటిక్గా తెలకుండానే వచ్చేసింది. మరి వచ్చిన దాన్ని ఎందుకు వదులుకుందామని నేను ఇంటర్వ్యూకి పోతే సెలెక్ట్ అయినా నాకు ఆసిఫాబాద్ డిపోలో కండక్టర్గా ఇచ్చారు. అక్కడ 2 సంవత్సరాలు కండక్టర్గా విధులు నిర్వహించిన సార్.
అప్పుడు ఎంత వేతనం ఉండే కండక్టర్కు?
అప్పుడు 1035 జీతం ఉండే. అయితే ఆ కండక్టర్ చేసేటప్పుడే మధ్యలోనే డిఎస్సి పడ్డది. నేను డిఎస్సి రాశాను, టీచర్గా సెలెక్ట్ అయ్యాను, అపాయింట్మెంట్ అయ్యాను. ఎస్జిటిగా అప్పుడు స్పెషల్ టీచర్గా అపాయింట్మెంటు 398 వేతనమే సార్.
ఎన్టీ రామారావు పీరియడ్లోనా?
రెడ్డి రామారావు పేరులో 398 జీతం. నేను 1035 వదులుకొని 398 జీతానికి వచ్చిన. ఎందుకంటే teacher వృత్తిలో ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో ఎలాగైనా teacher చేయాలి అని
మీకు అనిపించలేదా, ఇంత పెద్ద వేతనం ఉన్నటువంటి ఉద్యోగాన్ని వదిలేసుకొని నేను ఇంత చిన్న తక్కువ వేతనం ఉన్నటువంటి ఉపాధ్యాయ వృత్తులకి వస్తున్నాను, అవసరమా అని ఎవరైనా మిత్రులు కానీ బంధువులు కానీ మీకు కానీ అట్లా అనిపించలేదు?
నాకు అనిపించలేదు. మిత్రులు బంధువులు చెప్పారు. నేను వచ్చేటప్పుడు ఆ రిజైన్ లెటర్ ఇస్తే ఆ డిపో మేనేజర్ చెప్పారు, ఎందుకయ్యా teacher వృత్తి ఆడవాళ్ళు చేసేది, teacher అంటే దాదాపు ఆడవాళ్ళకి వర్తిస్తుంది ఆంధ్రాలో అయితే. నువ్వు ఇంత మంచి ఇక్కడనే మంచిగా చేసుకుని నీకు దీనిలో మంచి ప్రమోషన్స్ వస్తాయి ఆర్టీసీలో, ఇక్కడనే ఉండే వెళ్ళకపోయా అని నాకు చాలా చెప్పాడు అక్కడ మేనేజర్, డిపో మేనేజర్. కానీ నేను teacher వృత్తిలో చిన్నప్పటి నుండి నేను అనుకున్నా teacher కావాలని. ఆ వృత్తి నాకు ఆల్రెడీ teacher జాబ్ వచ్చింది కాబట్టి వదులుకోలేక కండక్టర్ జాబ్నే వదులుకొని తక్కువ జీతం అయినా కానీ teacher వృత్తికే వచ్చాను సార్.
మీరు కండక్టర్గా 2 సంవత్సరాలు ఆసిఫాబాద్ డిపోలో పూర్తి చేసుకున్నారు. మరి ఈ ఉపాధ్యాయునిగా ఎక్కడ అపాయింట్మెంట్ జరిగింది మీకు మొదట్లో?
మొట్టమొదలు మావడ మండలంలో జెడ్పీఎస్ హై స్కూల్లో 1989లో జాయిన్ అయ్యాను. అంటే ఇక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇచ్చింది. అప్పుడు హై స్కూల్లో ఖాళీ పోస్ట్ ఉండే. అప్పుడు ఎస్జిటీలు కూడా హై స్కూల్లో చేసేది అప్పుడు. ఇప్పుడు ఓన్లీ స్కూల్ అసిస్టెంట్లు చేస్తున్నారు కానీ అప్పుడు ఆ ఎస్జిటీలను కూడా హై స్కూల్లో తీసుకున్నారు. ప్రమోషన్ 91లో వచ్చింది. 2 సంవత్సరాలు కాగానే 91లో ఎస్జిటిగా స్కేల్ ప్రమోషన్ వచ్చి జెడ్పీఎస్ఎస్ బోరిగాం ఇచ్చోడ మండల్ adilabad దగ్గరికి ప్రమోషన్లో వెళ్ళాను సార్. అక్కడ 9 సంవత్సరాలు చేశాను నేను. 9 సంవత్సరాలు చేసి 1998లో అప్పుడు కడెం మండలికి వచ్చాను.
మీరు ఇప్పుడు అతి త్వరలో పదవి విరమణ పొందుతున్నారు. మరి ఎన్ని పాఠశాలల్లో మీరు ఇప్పటివరకు పనిచేశారు?
8 పాఠశాలలో చేశాను. 5 సంవత్సరాలు కడెం ఎంఆర్పిగా పనిచేశాను.
విద్యార్థులకు సేవ చేశారు, విద్యార్థులకు విద్య బోధించారు. చాలామంది విద్యార్థులు కూడా మీకంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించి మంచి మంచి స్థాయిలో కూడా ఉండి ఉంటారు. అయితే మీకు ఈ కళలు ఎలా అబ్బినాయి? అసలు మీరు సాహిత్య కళ గురించి మొదట చెప్పండి.
చిన్నప్పటి నుండి సాహిత్యం బుక్స్ చదవడం అంటే బాగా ఇష్టం సార్. ఏ పుస్తకం ఎక్కడ పడేసి చినిగిపోయిన పుస్తకాన్ని తీసి ఇంటికి పోయి చదువుకునే అలవాటు ఉండే సార్. అప్పుడు నాకు చిన్న పేపర్ ముక్క కానీ ఏది అది చదివేదాకా నాకు మనసు పట్టదు. అది ఏదైనా కానీ అది తీసి చదివి మళ్ళీ పడేసేది కాదు, భద్రంగా దాచిపెట్టుకునేది. నేను సేకరించిన భద్రంగా చేసిన పుస్తకాలు ఇప్పటికి ఉన్నాయి సార్. నేను 2వ 3వ తరగతి చదివినప్పటి పుస్తకాలు కూడా నాకు లభించినాయి. ఎవరైనా ఇచ్చినాయి కానీ, ఫ్రెండ్స్ ఇచ్చినాయి కానీ, బంధువులు ఇచ్చినాయి కానీ ఇప్పటికీ నా భద్రంగా నా దగ్గర పుస్తకాలు ఉన్నాయి.
మిమ్మల్ని బాగా ఆకర్షణకు గురి చేసిన పుస్తకం ఏది అప్పట్లో?
చందమామ బొమ్మరిల్లు అన్నప్పుడు పుస్తకాలు వస్తున్నాయి సార్. దానిలో చాలా మంచి మంచి కథలు ఉంటుండే. రామాయణం, భారతం, భాగవతం గురించి బాగా పుస్తకాలు ఉంటాయి. అవి దానిలో మనం వింటే భారతమే వినాలి, తింటే గాలిని తినాలన్నది కదా. అట్లా నేను చదువుతూ ఉంటే ఆ పౌరాణిక భాగవతం కానీ రామాయణం చదువుతుంటే అసలు విడవబుద్ధిగా రాత్రి 11 గంటల దాకా మా అందరు నిద్రపోయినా కానీ నేను దీపం పెట్టుకుని, అప్పుడు కరెంట్ లేదు, దీపం పెట్టుకుని ఆ పుస్తకం మొత్తం చదివేది. అప్పుడే దాదాపుగా భారతం, రామాయణం అన్నీ చదివిన 5th class లోపలే చదివినా సార్ నేను.
మీరు మరి ఎన్ని పుస్తకాలు చదివారు ఇప్పటివరకు? దాదాపుగా 1000 పైన పుస్తకాలు చదివి ఉంటారు.
అవును,
అయితే మరి మీరేమైనా పుస్తకాలు రాయాలనే ఆలోచన మీకు రాలేదా? రాశారా మరి?
వచ్చింది సార్ పుస్తకాలు రాయాలని ఆలోచన వచ్చింది. ఇంతమంది రాస్తున్నారు, అసలు నేనెందుకు రాయకూడదు అని 1996లోనే నవయుగ భజనమాల అని మా ఊళ్ళో భజన సంఘం ఉంటుండే సార్. చాలామంది సాయంత్రం పూట కంపల్సరీ గుడిలోకి వెళ్ళి భజన చేస్తుంటే సోమవారం శనివారం మంచి భజన కార్యక్రమాలు పాల్గొనేవాడిని. అవి వేరే వాళ్ళ పాటలు చదివితే నేను కూడా ఎందుకు రాయకూడదు అని ఆలోచన వచ్చి ఎగ్జామ్ రోజు ఒక పాట అట్లా రాసుకుంటూ పోయి 53 పాటలు తోని ఒక నవయుగ భజనమాల అని బుక్ను ప్రింట్ చేయించిన సార్ 96లో. భజనలు చేయుదమందరము భగవంతుడు అందరికొకడేరా, భజనలు చేయుదమందరము భగవంతుడు అందరికొకడేరా. ఎందుకు మనకి మతభేదంబులు, ఎందుకు మనకి మతభేదంబులు, మారణ హోమములేలనురా. భజనలు చేయుదమందరము భగవంతుడు అందరికొకడేరా.
బాగుంది. మరి మీరు రాసినటువంటి భజన పాటలు మరి ఇప్పుడు మీ గుళ్ళల్లో కానీ మీ మిత్రుల వద్ద కానీ నోట కానీ వినబడుతుందా?
ఒకసారి అనుకోకుండా ఒక ఫంక్షన్కి ఒక గ్రామానికి వెళ్ళిన సార్. రాత్రిపూట అక్కడనే ఉండవలసి వచ్చింది. అయితే ఆ ఊర్లో ఉంటే పక్కనే గుడి ఉన్నది. ఆ గుడిలో పాటలు పాడుతుంటే నేను ఇక పాటలు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి వింటున్నా, ఏం పాడతారు ఇక్కడ. మధ్య మధ్యలో నా పాటలు 2-3 పాటలు నేనే విన్నా సార్. ఆ గుడి కాడికి నిలబడ్డా, నన్ను చూస్తున్నందరు కానీ నా పాట అని వాళ్ళకి తెలియదు. కానీ నాకు చాలా ఆనందం అనిపించింది అప్పుడు. అంటే నా పాట ఇన్ని ఊర్లల్లో కూడా నాకు తెలియకుండా పాడుతున్నారే అని చెప్పి అప్పుడు నేను పరిచయం చేసుకున్నా. ఈ పాట ఎవరు వాడినారంటే సార్ నల్ల రాంరెడ్డి వాడినని రాసిండ్రని వాళ్ళు చెప్పిండ్రు. తెలుసా మీకు నల్ల రాంరెడ్డి అంటే? తెలియదు సార్, నేనే నల్ల రాంరెడ్డి అని పరిచయం చేసుకుంటే అందరు వచ్చి నాకు నమస్కారం చేసింది సార్. అది నాకు చాలా జీవితంలో పెద్ద అనుభూతి ఆ గ్రామంలో.
పాటల ద్వారా భజనల ద్వారా మీరు అట్లా ప్రజల నోళ్ళల్లో ప్రజల హృదయాల్లో నిలిచిపోయారు. మరి పుస్తకాలు ఏమేమి రాశారు ఇప్పటిదాకా?
పుస్తకాలంటే ఈ కరోనా పీరియడ్లో నాకు శతకం సార్, పద్యాలంటే బాగా ఇష్టం. ఇట్లా కూర్చున్న చోట ఒక వందల వేల పద్యాలు వాడగలను నోటికి. అసలు దాదాపు ఎవరు పాడుతారో పాడరో తెలియదు నాకు, ఎన్ని పద్యాలు ఎవరికి వస్తాయో తెలియదు. కానీ నేనైతే ఒక 1000 పద్యాలు పాడతా అనుకుంటున్నా సార్ మనసులో.
ఆశ రూపంలో చెప్పగలుగుతారు?
చెప్పగలుగుతా. అదే కూర్చుండే ఏం లేకుండా, వితౌట్ ఏదైనా పుస్తకం లేకుండా.
చెప్పండి ఒక పద్యం.
మాంకాని అని పిలిచి, మాంకాళి అని పిలిచి మేకపోతుల తెచ్చి నిలబెట్టి చేతితో నీడ్చి పట్టి ప్రాణఘాతకులంత పడిదండములు పెట్టి మై జలతలి మనసు పైన జలములిడువ మైదులిపినంతలో మంచిదనుచు పడవేసి కత్తితో ప్రాణంబుదీసియు కోసి పక్వము చేసే కొంగరీతి మింగి మైసమ్మ నీవయని చెంగలించి సొంగలేతురు బుంగ తీర్థాలు బట్టి వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవికుప్ప కనకమప్ప.
సీస పద్యం రాశారు. ఇంకే పద్యాలు రాశారు మీరు?
ఆట వేలేది రాష్ట్రం.
ఆటవేలది, సీస పద్యాలు అంటే ఇవి రెండు జంటగానే ఉంటాయి, రెండు పద్యాలు కూడా.
అవునవును, సీసపద్యం కింద కంపల్సరీ ఆట వేలేది కానీ తేటగీతి కానీ వస్తాయి సార్.
శతకాలు రాశారా?
రామరెడ్డి శతకం రాశాను సార్. అమ్మ తాను తినదు, అమ్మ తాను తినదు అందరూ తినేదాకా చుట్టములుగా వస్తే కష్టమనదు, చుట్టములుగా వస్తే కష్టమనదు, తిండి లేకయున్న తిన్నట్టుగా చేసు రామరెడ్డి మాట రాచబాట.
ఇది ఆట వెలది అంటే రామరెడ్డి బాట రాచబాట అనే మకుటంతోని మీరు పద్యాలు రాశారు.
ఆట వేలేది సార్, రాచబాట. మకుటంతో 116 పద్యాలు రాశాను సార్.
ఎన్ని రాశారు? పుస్తకం విడుదలైందా అప్పట్లో?
విడుదలైంది.
ఏ సంవత్సరంలో?
కరోనా పీరియడ్ 2021లోనే విడుదలైంది. 1000 పుస్తకాలు.
ఎట్లా మీరు ముందు మాట కోసం కానీ ఎవరి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది అప్పట్లో మరి?
అప్పుడు నాకు మొట్టమొదటి గురువు అంటే నిర్మల్ డాక్టర్ దామేర్ రాములు సార్. నవయుగ భజనమాల కూడా ఆయన అప్పుడు అంత రాత్రి వాళ్ళ భార్య తోలుకొని పుస్తకావిష్కరణకి అంత గుట్టల మీద బోరిగామకు వచ్చింది సార్. రాత్రి 9:30 10 గంటలకు. ఆయన ఎప్పుడు నేను మర్చిపోను జీవితంలో. ఎందుకంటే ఒక డాక్టర్, ఆయనకి మన సంబంధం లేదు, ఆయన ఒక అలా సాహిత్యాభిమాని. అప్పుడు వచ్చిన ఆయనతోనే ముందు మాట రాయించిన ఫస్ట్ సార్.
మరి ఆయన ఎలా నమ్మారు? మీకు ఎలా రాశారు? పరిచయం లేదంటున్నారు కదా. మీ సాహిత్యం గురించి ఆయన తెలుసుకున్నాడు ఎలా కావచ్చు? మీరు చెప్పారా? ఎవరైనా చెప్పారా?
నా గురించి నేనే పరిచయం చేసుకున్నాను సార్. ఆయన గురించి నేను తెలుసుకొని నేను రాసింది ఆ సార్ ఆయనకు చూపించిన, నేను ఇట్లా రాసిన సార్ అని చూపిస్తే మెచ్చుకొని తప్పకుండా దీన్ని వెలుగులో తీసుకొద్దామని ముందు మాట రాసి అది చేసి
సో మీరు పద్య రూపంలో పుస్తకాలు విడుదల చేశారు. ఇంకేమైనా గద్య రూపంలో ఆలోచన ఉందా, చేశారా?
గద్య రూపంలో నాటికలు రాశాను సార్.
ఏ నాటికలు రాశారు?
మాతృభూమి అని, గురుదక్షిణ అని నాటికలు రాశాను. ఇంకా అవి ముద్రితం కాలేదు, రెడీ ఉన్నాయి ప్రింట్, త్వరలో అవి కూడా విడుదల చేస్తాను.
త్వరలో అవి కూడా ముద్రితం అవుతాయి.
రైతే రాజు బుర్రకథ, నవరస జానపద గేయాలని ఒక 100 జానపద గీతాలు రాశాను సార్.
ఏమన్నా
నవోదయ కవితలు అని, ఆ నవోదయ కవితలు దాదాపు మన adilabad radio స్టేషన్లో చాలాసార్లు వచ్చినాయి సార్. నేను అప్పుడు ఇచ్చే బోరుగా ఉన్నప్పుడు వారం వారం నా కవితలు వస్తుండే సార్.
అవునా?
సైన్సు ఉపన్యాసాలు కూడా వస్తుండే adilabad స్టేషన్లో.
మరి రాబోయే రోజుల్లో మీ ఆత్మకథ ఏమైనా రాసుకునే ఆలోచనలు ఉన్నారా?
రాసిన సార్ ఆత్మకథ. అయితే ఈ మధ్యలో నాది పదవి విరమణ ఉన్నదిగా మార్చి 31, అదే రోజు నా షష్ఠి పూర్తి ప్లస్ పదవి విరమణ రెండు కార్యక్రమాలు ఒకటే రోజులు జరుపుకుంటున్నాం. ఆ షష్ఠి పూర్తిలోనే నా యొక్క ఆత్మకథ నాలో నేను అని నా యొక్క ఆత్మకథను రాశాను. అది కూడా ఆ రోజు ఆవిష్కరణ ఉన్నది. ఆల్రెడీ ప్రింట్ అవుతున్నాయి. ఈ 2-3 రోజుల్లో మండే వరకు బుక్స్ చేతికి వస్తాయి సార్.
మీరు అన్నీ 2-3 పనులు ఒకేసారి ముగించేస్తున్నారు తారలు.
<laughs> సార్ సార్
అయితే ఇలా మీ సాహిత్య అభిమానాన్ని మీరు ఇలా మీరు మీతో నెమరు వేసుకుంటున్నారు, ఆనందపడుతున్నారు. మరి మీకు ఈ రంగస్థలం పైన పట్టు ఎలా వచ్చింది?
రంగస్థలం పైన నేను ఆ 8వ తరగతి చదివేటప్పుడే లవకుశ సినిమా స్క్రిప్ట్ ఒక మా కృష్ణరాజు సార్ అని ఆ డైరెక్టర్ దగ్గర బంధువు, ఆయన సేమ్ సినిమా స్క్రిప్టే పట్టుకొచ్చిండు. ఎట్లా తీసుకొచ్చిండో అది ఎవరు తెలియదు, అంత పెద్ద గ్రంథం పట్టుకొచ్చి స్కూల్ పిల్లలు హై స్కూల్లో స్కూల్తో పిల్లలతోని లవకుశ డ్రామా వేయించారు. దాదాపు 34 పాత్రలు. దానిలో అప్పుడు నాకు సీత పాత్ర ఇచ్చాను. నేను 8వ తరగతిలోనే సీత పాత్ర వేశాను సార్. వేసి అంత పెద్ద పెద్ద స్టేజ్, దాదాపు 1500 మంది చూడవచ్చిన వాళ్ళు టికెట్స్ పెట్టి చేసిన పెద్ద ప్రోగ్రామ్ అది.
ఎక్కడది?
పత్తిపాకలో పెద్ద దొరగారి పెద్ద గ్రౌండ్లో పెద్ద కచేరీ ఉంటుంది. దానిలో పర్మిషన్ తీసుకొని ఒక నెల రోజుల ముందే టికెట్స్ సేల్ చేసి ప్రతి ఊరూరులో సేల్ చేసి పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టింది లవకుశ డ్రామా.
ఎట్లా దొరికింది అక్కడ మీకు అవకాశం, అక్కడ ప్రదర్శించే అవకాశం?
ఉపాధ్యాయులు అప్పుడు
ఎట్లా అనిపించింది మొదటిసారి ఆడవేషం వేశారు, ముఖ్యంగా సీతాదేవి వేషం వేశారు?
మీ అనుభవం ఎలా ఉంది అప్పుడు?
చాలా అది చెప్పలేని అనుభూతి. 18 ముందుల పితాంబరం కట్టిన సార్ చీర. ఆ పితాంబరం కడితే నాకు ఎక్కడ ఊసిపోతుందనే భయం ఉండే.
అవునవును. ఆ!
దీన్ని పట్టుకోవాలన్నా డైలాగ్ చెప్పాలని ఒక పెద్ద భయం ఉండే.
ఆహా!
అది కూడా అనుకోకుండా ఆ ఫోటో కూడా ఇట్లా చింగులు లాబట్టే ఫోటో ఇప్పటికీ ఉన్నది దీనిలో, అసలు బుక్లో ప్రింట్ అయింది.
ఎనిమిదవ తరగతి అంటే సీత పాత్ర గురించి ఎక్కువ కూడా మీకు తెలిసి ఉండకపోవచ్చేమో అప్పట్లో. అయినా మీరు సీత పాత్రని వేసి దానికి న్యాయం చేసిండ్రు మరి.
న్యాయం చేసినాం. అప్పుడు అంతమందిలో సెకండ్ ప్రైజ్ వచ్చింది నాకు.
రాముని పాత్ర ఎవరు వేశారు అక్కడ మరి?
రాముడి పాత్ర మా భూమారెడ్డి సార్ అని ఆ సార్ కొడుకు వేసిండు. అయితే రాముడు నాకంటే చిన్నగా ఉండే, నేను ఎత్తుంటి. ఆ రామునికి ఇంత దొడ్డు చెప్పులు వేసేటప్పుడు ఎత్తుండాలని ఇంత దొడ్డు చెప్పులు వేసారు పాపం. అది నిలబడితే ఆయన నాకంటే కొంచెం ఒక 2-3 ఇంచులు తక్కువ ఉన్నాడు. మరి రాముడు చిన్నగా సీత పెద్దగా ఉంటే బాగుండదని చెప్పి ఆయనకు స్పెషల్గా దొడ్డు చెప్పులు తెప్పించేసి రాస్తే ఆ నాటకం లోపల.
ఆ నాటకం అయిపోయిన తర్వాత కూడా అందరు ఎవరైనా సీత అని ఇట్లా మిమ్మల్ని సంబోధించారా?
అయితే ఇక తెల్లారి నుండి మొదలుపెట్టిన అందరు సార్. నాకు రామరెడ్డి మామూలు రామరెడ్డి కదా, ఇద్దరు ముగ్గురు రామరెడ్డిలు ఉన్నారు. రామరెడ్డి రమ్మని పోరాడు, ఏ రామరెడ్డి, ఆ సీతారామరెడ్డి అని చెప్పి అప్పుడు అందరు సీతారామరెడ్డి సీతారామరెడ్డి అన్నాడు.
సీతారాం కలిసిపోయింది ఆ పేరు మీకు అలా. అయితే అట్లా ఎన్ని నాటకాల్లో మీరు ప్రదర్శించారు?
4 నాటకాలు, భరతాభ్యుదయం, శాకుంతలం నాటకం, తర్వాత గయోపాఖ్యానం, ఇట్లాంటి లవకుశ,
అంటే మహిళా పాత్రలు ఎక్కువ ధరించేవాళ్ళు అప్పట్లో?
మహిళా పాత్రలు ఎక్కువ ధరించినప్పుడు.
సో అప్పుడు మరి శ్లోకం గుర్తుకుందా? సీత ఒక డైలాగ్ కానీ శ్లోకం కానీ అప్పట్లో?
సీత పాత్ర కాదు కానీ సీత తల్లి పాత్ర, ఆ పద్యం నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది. భూదేవి నా క్లాస్మేట్ అమ్మాయే. సీతను అడవిలోకి రాముడు పంపినప్పుడు ఆమె తల్లి భూదేవి కోపంకి వచ్చి ఆ రాముడిని కోపంతో తిడుతుంది అన్నట్టు. అప్పుడు సీతను అడవిలో పంపినప్పుడు అప్పుడు భూదేవి ఆ ప్రత్యక్షమై రాజట రాజధర్మమట రాజట రాజధర్మమట రాముడు గర్భిణి అయిన భార్య రుద్రాజ సురాసురుల్ పొగడ నగ్ని పరీక్షకు నిలిచినట్టి విభ్రాజిత పుణ్యశీలనొక బాలిసు మాటకు వీడినాడయోధ్య జననాథుడెంత కఠినాత్ముడో నేను క్షమింపజాల ఆ రాజును రాజ్యమును రెండు ప్రతిక్రియలు సేయనుగ్రులై. నాతోటి పంచభూతంలారా రండి ప్రతిక్రియ చేద్దాం రండి అని కోపంతో ఆ భూమాత పాడినటువంటి పద్యం నాకు ఇప్పటికి 30 సంవత్సరాలకి ఇంకా జ్ఞాపకం ఉంది సార్ ఆ పాట నాకు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.